అందరికీ వందనములు ఈ దినపు పరలోకపు యహో శువ పదవ అధ్యాయం మొదటి వచనం నుండి నలభై మూడవ వచనం వరకు చూసినట్లయితే శువ హాయిని పట్టుకుని సంగతియు అతడు ఎరికోను దాని రాజును నిర్మూలము చేసినట్టు హాయిని దాని రాజును నిర్మూలము చేసిన సంగతియు గిబియోను నివాసులు ఇష్ట్రాలియులతో సంధి చేసుకొని వారితో కలిసి కొని సంగతి ఎర్షలేము రాజేనా అదోని సెదేకు వినినప్పుడు అతడును అతని జనులను మిగులా భయపడిరే ఏల ఎనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో పెంచబడినది అది హాయి కంటే గొప్పది అక్కడి జనులందరూ షూరులు అంతటా ఎర్షులేము రాజేనా అదోని సెదెకు గిబియోనియులు యహోషువతోనూ ఇస్రా సంధి చేసి ఉన్నారు మీరు నా యుద్ధకు వచ్చి నాకు సహాయము చేసిన ఎడల మనము వారి పట్టణమును నాశనము చేయుదమని హెబ్రోను రాజైన కోహామునొద్దకును ఎర్మూతు రాజేనా నొద్దకును లాకీషు రాజేనా యాఫియా యుద్ధకును ఎగ్లోను రాజేనా నొద్దకును వర్తమానము పంపెను కాబట్టి అమోరియుల ఐదుగురు రాజులను అనగా యశులేము రాజును హెబ్రోను రాజును ఎర్మూతు రాజును లాకీషు రాజును ఎగ్లోను రాజును కూడుకుని తామును తమ సేనలన్నీ బయలుదేరి గిబియోను ముందర దిగి గిబియోనియులతో యుద్ధము చేసిరి గిబియోనియులు మన్యములలో నివసించు అమోరియుల రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చియున్నారు గనుక నీ దాసులను చెయ్యి విడువక త్వరగా మా యుద్ధకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మును రక్షించుమని గిల్గాలులో దిగియున్న పాలెములో యహో శువకు వర్తమానము పంపగా యహో శువయును అతని యొద్నున్న యోధులందరును పరాక్రమము గల షూరులందరును గిల్గాలు నుండి బయలుదేరి అప్పుడు యహోవా వారికి భయపడుకుము నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను వారిలో ఎవడును నీ ఎదుట నిలువడని యహో శువతో సెలవేయగా యహోషువా గిల్గాలు నుండి ఆ రాత్రి అంతయు నడిచి వారి మీద హఠాత్తుగా పడెను అప్పుడు ఎహోవా ఇస్రాలియుల ఎదుట వారిని కలవరపరచగా యహోషువా గిబియోను నిదుట మహాఘోరముగా వారిని హతము చేసెను బేక్ పోరోనుకు పైకి పోవు మార్గమున అజేకా వరకును మక్కేదా వరకును యోధులు వారిని తరిమి హతము చేయుచు వచ్చిరి మరియు వారు ఇస్రా ఎదుట నుండి బేక్ పోరునుకు దిగిపోవు త్రోవను పారిపోవు చుండగా వారు అజే కాకు వచ్చు వరకు ఎహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసిన గనుక వారు దాని చేత చనిపోయిరి ఇస్రా కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయింది యహోవా ఇస్రాలు ఎదుట అమౌరేయులను అప్పగించిన దినమున వినుచుండగా యహో శువ యహోవాకు ప్రార్థన చేసెను సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము చంద్రుడా నీవు అయ్యలోను లోయలో నిలువుము జనులు తమ శత్రువుల మీద పగతీర్చు కొనువరకు సూర్యుడు నిలిచెను చంద్రుడు ఆగెను అనుమాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది గదా సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు యహోవా ఒక నరుని మనవి వినినా ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు నాడు ఎహోవా ఇస్రాయేలుల పక్షముగా యుద్ధము చేసెను అప్పుడు యహో శువయు అతనితో కూడా ఇస్రాలు అందరూ నున్న పాలెములోనికి తిరిగి వచ్చిరి ఆ రాజులైదుగురు పారిపోయి మక్కేదా ఎందలి గుహలో దాగియుండి మక్కేదా ఎందలి గుహలో దాగియున్న ఆ రాజు లైదుగురు దొరికిరని యహో శువకు తెలుపబడినప్పుడు ద్వారమున కడ్డముగా గొప్ప వారిని కాచుటకు మనుష్యులను ఉంచుడి మీ దేవుడైన యహోవా మీ శత్రువులను మీ చేతికి అప్పగించి ఉన్నాడు గనుక వారిని తమ పట్టణములలోనికి మరలా వెళ్ళనేయకుండా మీరు నిలువక వారిని తరిమి వారి వెనుకటి వారిని కొట్టివేయుడనెను వారు బుత్తిగా నశించు వరకు యహోషువయో ఇస్రాయేణులను బహుజన సంహారము చేయుట పడతేచ్చిన తరువాత వారిలో మిగిలియున్న వారు ప్రాకారము గల పట్టణములలో చొచ్చిరి జనులందరూ మక్కేదా ఎందలి పాలెములోనున్న యహోషువ యుద్ధకు సురక్షితముగా తిరిగి వచ్చిరి ఇస్రా ఏణీయులకు విరోధముగా ఒక మాట అయిన ఆడుటకు యవనికిని గుండె చాలకపోయెను ఏహో శుభ ఆ గుహకు అడ్డము తీసివేసి గుహలో నుండి ఆ ఐదుగురు రాజులను నా యద్దుకు తీసుకుని రండని చెప్పగా వారు అలాగు చేసి యరుషులేము రాజును హెబ్రోను రాజును యర్మోతు రాజును లాకేషు రాజును ఎగ్లోను రాజును ఆ రాజుల నైదుగురుని ఆ గుహలో నుండి అతని యొద్కు తీసుకుని వచ్చిరి వారు ఆ రాజులను వెలుపలికి రప్పించి యహోశువ యుద్ధకు తీసుకుని వచ్చినప్పుడు యహోశువ ఇస్రాలనందరినీ పిలిపించి తనతో యుద్ధమునకు వెళ్లి వచ్చిన యోధుల అధిపతులతో మీరు దగ్గరకు రండి ఈ రాజుల మెడల మీద మీ పాదముల నుంచుడని చెప్పగా వారు దగ్గరకు వచ్చి వారి మెడల మీద తమ పాదముల నుంచిది అప్పుడు యహో శుభ వారితో మీరు భయపడకుడి జడియకుడి దృఢత్వము వహించి ధైర్యముగా నుండు మీరు ఎవరితో యుద్ధము చేయుదురో ఆ శత్రువుల కందరికి యహోవా వీరికి చేసినట్టు చేయునెను తరువాత యహో శువ వారిని కొట్టి చంపి ఐదు చెట్ల మీద వారిని వారి శవములో సాయంకాలము వరకు ఆ చెట్ల మీద చుండెను ప్రొద్దు గ్రుంకు సమయమున యహో చెట్ల మీద నుండి వారిని దించి వారు దాగిన గుహలోనే ఆ శవములను పడవేసి ఆ గుహ ద్వారమున గొప్ప రాళ్లను వేసిరి ఆ రాళ్ళు నేటి వరకున్నవి ఆ దినమున యహో శుభ మక్కేదాను పట్టుకుని దానిని దాని రాజును కత్తివాతను హతము చేసెను అతడు వారిని దానిలోనున్న వారినందరిని నిర్మూలము చేసెను ఎరుకో రాజునకు చేసినట్లు మక్కేదా రాజునకు చేసెను యెహోషువయు శువయు అతనితో కూడా ఇస్రాయిలు మక్కేదా నుండి లిబ్నాకు వచ్చి లిబ్నా వారితో యుద్ధము చేసిరి దానిని దాని రాజును ఇస్రాయేళకు అప్పగింపగా వారు నిశేషముగా దానిని దానిలో నున్న నందరిని కత్తి వాతను చేసిరి అతడు ఎరుకో రాజునకు చేసినట్లు దాని రాజునకును చేసెను అంతట ఏహో శువయు అతనితో కూడా ఇస్రాయేళందరూ లిబ్నా నుండి లాకేష్ వచ్చి దాని దగ్గర దిగి లాకేషు వారితో యుద్ధము చేయగా లాకేషును చేతికి అప్పగించెను వారు రెండవ దినమున దానిని పట్టుకుని తాము లిబ్నాకు చేసినట్లే దానిని దానిలోనున్న వారినందరినీ పత్తి హతము చేసిరి లాకేషుకు సహాయము చేయుటకు గెజేరు రాజైన పోరాము రాగా యహోశువ నిశేషముగా అతనిని అతని జనులను హతము చేసెను అప్పుడు యహోయో అతనితో కూడా ఇస్రా లాకేష్ నుండి ఎగ్లోనునకు వచ్చి దాని ఎదుట దిగి ఆ దినమున దానిని పట్టుకొని కత్తివాతను వారిని హతము చేసిరి అతడు లాకేషుకు చేసినట్లే దానిలోనున్న నున్న ఆ దినము నిర్మూలము చేసెను అప్పుడు యహో శువయు అతనితో కూడా ఇస్రాయేళందరూ ఎగ్లోను నుండి హెబ్రోను మీటికి పోయి దాని జనులతో యుద్ధము చేసి దానిని పట్టుకొని దానిని దాని రాజును దాని సమస్త పురములను దానిలో నున్న వారినందరినీ కత్తి వాతను హతము చేసిరి అతడు ఎగ్లోనుకు చేసినట్లే దానిని దానిలో నున్న వారినందరినీ నిర్మూలము చేసెను అప్పుడు ఏహో శువయు అతనితో కూడా ఇస్రాయేళలు దెబీరు వైపు తిరిగి దాని జనులతో యుద్ధము చేసి దానిని దాని రాజును దాని సమస్త పురములను పట్టుకుని కత్తి వాతను హతము చేసి దానిలో నున్న వారినందరినీ నిర్మూలము చేసిరి అతడు హెబ్రోనుకు చేసినట్లు లిద్నాకును దాని రాజునకు చేసినట్లు అతడు దేబీ రుకును దాని రాజునకును చేసెను అప్పుడు ప్రదేశమును దక్షిణ ప్రదేశమును చెరియల ప్రదేశమును వాటి రాజులనందరినీ జయించెను ఇస్రాలు దేవుడైన యహోవా ఆజ్ఞాపించినట్లు అతడు శేషమేమీ లేకుండా ఊపిరిగల సమస్తమును నిర్మూలము చేసెను కాదేశు బర్నేయా మొదలుకొని గాజా వరకు గిబియోను వరకు దేశమంతటిని యహోశువ జయించెను ఇస్రాయేలు దేవుడైన యహోవా ఇస్రాయేలుల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యహోశువ ఒక దెబ్బతోనే పట్టుకొనెను తరువాత యహో శివయు అతనితో కూడా ఇస్రాయేళందరూ గిల్గాలులోని పాలెమునకు తిరిగి వచ్చిది దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయంలో ఇస్రాయేలీలు దక్షిణ ప్రాంతంలో దండెత్తుచున్నారు ఐదుగురు రాజులను ఓడించారు సూర్యుడు ఆగిపోవడం జరిగింది అమోరియులు అపజయం పాలయ్యారు కాబట్టి ఆనాడు యహోశువ ప్రార్థింపగా సూర్యచంద్రులను ఆపి యుద్ధములో విజయమును చేకూర్చిన దేవుడు మనకు కూడా తోడుగా ఉండి మన పక్షమున యుద్ధము చేసి విజయాన్ని చేకూర్చే దేవుడని విశ్వాసముతో జీవిద్దాం మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడయుండునుగాక ఆమె